చంద్రబాబుతో ప్రశాంత్ కిషోర్ భేటీ ఏపీలో కాకరెపుతోంది. ఎంతమంది పీకేలొచ్చినా జగన్ని ఏమీ చేయలేరని వైసీపీ అంటుంటే ఆ ఇద్దరి భేటీతో సంబంధం లేదు అంటోంది బీజేపీ.
ఒకప్పుడు బీహార్ డెకాయిట్ అని తిట్టినటువంటి ప్రశాంత్ కిషోరే ఇవాళ మాకు వ్యూహకర్తగా కావాలని ఢిల్లీ వెళ్ళి బతిమలాడి తెచ్చుకున్నారు. ఆ పీకే అయినా ఈ పీకే అయినా తెలుగుదేశాన్ని బ్రతికించే పరిస్థితి లేదని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చనిపోయినటువంటి తెలుగుదేశానికి పోస్ట్ మార్టం చేయడానికి మాత్రమే పనికొస్తాడు తప్ప ప్రాణం పోయడానికి పనికిరాడనే వాస్తవాన్ని ఇవాళ కాకపోతే వచ్చి పరిశీలించిన తర్వాత అయినా మీకు అర్థమవుతుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
చంద్రబాబు నాయుడు ఒక పక్కన పవన్ కళ్యాణ్ని పెట్టి ఒక పీకేని పెట్టి బీజేపీతో చర్చలు జరుపుతున్నాడు. ఇంకో పీకేని పెట్టి అటు ఇండియా కూటమి మమతా బెనర్జీ కాంగ్రెస్తో చర్చలు జరుపుతున్నాడు. చంద్రబాబు నాయుడు రెండు కళ్ళ సిద్ధాంతం. ఎవడు అధికారంలోకి వస్తాడు చంద్రబాబుకి అర్థం కావట్లా. కేంద్రంలో బీజేపీ వస్తుందా కాంగ్రెస్ వస్తుందా ఎవడు వస్తాడు అన్నది కన్ఫ్యూజన్లో ఉన్నాడు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
కాబట్టి వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాబట్టి వీళ్ళు, ఇతర పీకేలను పెట్టుకున్నాడు. ఒక పీకేనేమో బీజేపీతో మాట్లాడుతూ ఉంటాడు, ఇంకో పీకేనేమో కాంగ్రెస్ ఇండియా కూటమితో మాట్లాడుతూ ఉంటాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఏ పీకేని పెట్టుకున్నా జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూడా పీకేది ఏమి ఉండదు.
మేమెందుకు ప్రశాంత్ కిషోర్ కోసం ఆలోచించాల్సిందో, మా నాయకుడే 10 మంది కిషోర్లు హృదయాల్లో అంత ధైర్యంగా పనిచేసే తత్వం ఉన్నటువంటి నాయకుడు. అందుకని ప్రశాంత్ కిషోర్ వచ్చి ఓట్లు ఏమన్నా మార్పిస్తాడా, లేకపోతే ఏం చేస్తాడు? లేకపోతే చంద్రబాబు ఏదో ఇప్పుడు పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకున్నట్టు ఏదో చేస్తూ ఉంటాం తప్ప ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి గారు వెంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రం సిగ్గు, శరం, మానవ అభిమానం ఏమాత్రం లేవనేది మనకి ఆయన చర్యల ద్వారా అర్థమవుతుంది కదా. మేము చీకొడితే బయటికి పోయినోడిని బతిమాలి తెచ్చుకుని గతి లేక, అంటే పవన్ కళ్యాణ్ని నమ్ముకునే పరిస్థితి లేదు, పార్టీ కార్యకర్తల్ని నమ్ముకునే పరిస్థితి లేదంటే దీన్ని బట్టేది. మొన్న ఏం చెప్పారు 5 ఏళ్ల క్రితం, వీళ్ళ పార్టీ కార్యకర్తల మీద వీళ్ళకి నమ్మకం లేదనుకుంటా, అందుకే ప్రశాంత్ కిషోర్ని పెట్టుకున్నారు బీహార్ నుంచి అన్నారు. మళ్ళీ ఇవాళ ఏంటి?
ఆల్రెడీ చంద్రబాబుకు ఒక పీకే ఉన్నాడు, రెండో పీకేని తెచ్చుకున్నాడు. ఒక పీకే రెండో పీకే ఇద్దరు కలిసి కూడా పీకేది ఏం లేదు. ఎవరిని బీగుతారా అంటే చంద్రబాబుని పీకేస్తారు. ఈ రాష్ట్ర ప్రజలు ఆల్రెడీ 2019లో చంద్రబాబు నాయుడు పీకేశారు. 2014 ఎన్నికల్లో మొత్తం కూడా సరాసరి చాప దిండు సర్దుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని రెండు కూడా మూకుమ్మడిగా పీకేయటానికి రెడీగా ఉన్నారు.
మరి చంద్రబాబు గారు పీకేని ఎందుకు కలిశారనేది చంద్రబాబు నాయుడు గారు అనే చెప్పాలి, కలిసిన ప్రశాంత్ కిషోర్ చెప్పాలి. దానిపై మేము వ్యాఖ్యానించాల్సిన అవసరం లేదు. అదేదో క్యాజువల్గా మీటింగ్ జరిగిందనే ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టుగా టీవీలో విన్నాను. అది దాని గురించి మేము పెద్దగా పరిశీలనలోకి తీసుకునేటువంటి అంశం కాదు. రాజకీయాల్లో అనేక మంది అనేక మందిని కలుస్తుంటారు. మరి ఆలోచన ఏంటి, తెలుగుదేశం పార్టీ ఎందుకు వారు కలిశారు అన్నది వారు తెలియజేస్తే బాగుంటుంది. కానీ దానిపైన మేము ప్రక్రియ తెలియచేయటం.